నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మన దేశ వేద విజ్ఞాన సారం విదేశాలకు తరలిపోతోంది. పురాతన కాలం నుంచి మన సమాజాన్ని నడిపించిన గ్రంథాలన్నీ అమెరికా, బ్రిటన్ డిజిటల్ లైబ్రరీ రూపంలో రూపాంతరం చెందుతున్నాయి. మన విజ్ఞాన సారాన్ని పాశ్చాత్య దేశాలు తస్కరిస్తున్నాయి. వాటి ఆధారంగా ఎన్నో పరిశోధనలు చేసి మెరుగైన సమాజాన్ని రూపుదిద్దుకుంటున్నాయి. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక గ్రంథాలు ఇతర దేశాలకు తరలిపోతున్నాయి. ఈ అంశంపై తెలంగాణ గ్రంథాలయ సంఘం ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికుమార్ చేగోని ఓ ఆసక్తికర కథనాన్ని రాశారు. ఈ కథనాన్ని ఓసారి పరిశీలిద్దాం. ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఆ దేశంలో ఉన్న జ్ఞానాన్ని తరలించుకుపోతే చాలు, యుద్ధం చేయాల్సిన అవసరం లేదు. అనాదిగా వస్తున్న జ్ఞానాన్ని తరలించుకొని పోతే ఆ దేశమే నాశనం అవుతుంది. అదే ఇప్పుడు పాశ్చాత్య దేశాలు చేస్తున్నాయి. మన దేశంలో పదిహేడవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం మధ్య బ్రిటిష్ పాలకులు భారతదేశ పుస్తకాలు, మాన్యుస్క్రిప్ట్లు, కళాకృతులు, ప్రాచీన శాసనాలు, పత్రికలను తమ దేశాలకు తరలించుకుపోయారు. పంతొమ్మిదవ శతాబ్దంలో భారతదేశంలో ఉన్న సాంస్కృతిక సంపదలు, శాస్త్రీయ గ్రంథాలను విదేశీ పరిశోధకులు, విద్యావేత్తలు, మిషనరీలు ఇతర దేశాలకు తీసుకెళ్లారు. వీటిలో ముఖ్యంగా సంస్కృత పాఠ్యాకృతులు, రామాయణం, మహాభారతం, ఉపనిషత్తులు, అగ్నిపురాణం, కవిత్వం, అగ్ర పరిశోధనలు ఇలా దేశాల గ్రంథాలయాల్లో నిలిచిపోయాయి. బ్రిటిష్ కాలంలో సాహిత్యం, భాషా పరిశోధనలకు సంబంధించి భారతదేశంలోని ప్రాచీన గ్రంథాలు, సాహిత్య కృతులు యూరప్, ముఖ్యంగా బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ, అమెరికా వంటి దేశాలకు తరలించడంతో ఈ సమయంలో జరిగిన అనేక అనువాదాలు, పరిశోధనలు భారతదేశంలో ప్రాచీన సాహిత్యాన్ని కొత్తగా పరిచయం చేశాయి. సోల్మాన్ లాంగ్స్ అనేక భారతీయ గ్రంథాలను, మాన్యుస్క్రిప్ట్లను తీసుకెళ్లాడు. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి బ్రిటిష్ కాలంలో అనేక భారతీయ శాస్త్ర గ్రంథాలు, మాన్యుస్క్రిప్ట్లు తీసుకెళ్లారు. భారతదేశం నుంచి విదేశాలకు పుస్తకాలు, మాన్యుస్క్రిప్ట్లను బ్రిటిష్ సామ్రాజ్యవాద కాలంలో విదేశీ పరిశోధకులు, సైనికులు, వ్యాపారులు, యూరోపియన్ సమాజాలు తీసుకెళ్లి తమ దేశాల్లో సంరక్షించాయి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న మ్యూజియంస్లో అవి ఇప్పటికీ ప్రస్తుతం భద్రపరచబడి ఉన్నాయి. వీటిలో కొన్నిటిని పరిశీలిస్తే భక్షాలి మనుస్క్రిప్ట్ ఏడవ శతాబ్దానికి చెందింది. ఈ మాన్యుస్క్రిప్ట్ గణిత శాస్త్రంకి సంబంధించింది. పాదాల ద్వారా అంకెలను సూచించడంలో ప్రాచీన భారతదేశంలోని సాంకేతికతను చూపిస్తుంది. ప్రపంచంలో ఒకటి సున్నా సంఖ్యలను అంగీకరించే మొదటి రిఫరెన్స్ గ్రంథం ఇది. దీన్ని పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో బ్రిటిష్ పరిశోధకులు కనుగొన్న తర్వాత లండన్ బ్రిటిష్ లైబ్రరీకి తరలించారు. మన సనాతన ధర్మానికి మూలమైన ఋగ్వేదం, మహాభారతాలను సైతం బ్రిటన్ తమ దేశానికి తీసుకుపోయింది. ఋగ్వేదం ప్రతి ఇప్పుడు ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి చెందిన బోడ్లిన్ లైబ్రరీలో ఉంటే మహాభారతం ప్రతి లండన్ బ్రిటిష్ లైబ్రరీలో ఉంది. దీంతో పాటు టిబెటన్ బౌద్ధ గ్రంథాలను కూడా బ్రిటిష్ పాలకులు తమ దేశానికి తరలించుకుపోయారు. ఈ గ్రంథాలను తమ దేశానికి తరలించుకుపోవడానికి పాశ్చాత్య దేశాలు డిజిటలీకరణ అనే పేరును ఉపయోగిస్తున్నాయి. విద్య ఉమ్మడి జాబితాలో ఉంది. దానికి అనుబంధ రంగమైన గ్రంథాలయాలలోని అపురూపమైన గ్రంథ సంపద అరబిక్, పార్షిక, ఉర్దూ, ఇంగ్లీష్, హిందీ, సంస్కృతం, తెలుగు, తమిళం వంటి భాషల పుస్తకాలు తాళపత్ర గ్రంథాలు డిజిటలీకరణ పేరున దేశ సరిహద్దులు దాటుతున్నాయి. మన దేశంలో విదేశాలలో అనేక స్వచ్ఛంద సంస్థలు పురాతన అపురూపమైన గ్రంథ సంపదను, పుస్తకాలను, చేతిరాత ప్రతులను ఉచితంగా డిజిటలైజేషన్ చేశామని చెప్తూ వాటిని సరిహద్దులు దాటించే ప్రయత్నం చేస్తున్నారు. మన దేశంలో Raja Rammohan Roy library foundation, national manuscript mission, భారతీయ జాతీయ గ్రంథాలయం వంటి అత్యున్నత సాంకేతిక పరిజ్ఞానం కలిగిన గ్రంథాలయాలు డిజిటలీకరణకు సిద్ధంగా ఉన్నాయి. ఇలా తస్కరించడం వల్ల మేధోపరమైన సంపద ఇతర దేశాలకు తరలిపోతుంది. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సరైన చర్యలు తీసుకోవాలి. భారతీయ పురాతన గ్రంథాలను కాపాడుకోవడానికి పకడ్బందీ చర్యలు తీసుకోవాలి. వాటి మేధోపరమైన హక్కులను కాపాడుకోవడానికి కఠిన నిబంధనలు తీసుకురావాలి. ఈ నేపథ్యంలో డిజిటలీకరణకు సంబంధించి సరైన విధి విధానాలను ప్రభుత్వం రూపొందించాల్సిన అవసరం ఉంది. మన దేశ విదేశీ వేద విజ్ఞాన సార్ రిపీట్ మన దేశం వేద విజ్ఞాన సారంతో పాటు చురుకుడు, సుశ్రుతుడు వంటి ఋషులు వైద్య విజ్ఞానాన్ని అందించారు. భాస్కరుడు, ఆర్యభట్ట, వారాహిమిహిరుడు ఖగోళ శాస్త్రాలను మనకు అందిస్తే చాణక్యుడు రాజకీయ సూత్రాలను చెప్పారు. ప్రపంచం ఇంకా నాగరికతను చూడకముందే మన దేశంలో శాస్త్రవేత్తలు అనేక పరిశోధనలు చేసి వైజ్ఞానాన్ని అందించారు. పురాతన భారత కాలంలో ఈ విజ్ఞానాన్నే వేద పాఠశాలలు నేర్పించేవి. కానీ దురదృష్టవశాత్తు మన దేశాన్ని పాలించిన బ్రిటిష్ పాలకులు వేద పాఠశాలలను ధ్వంసం చేశారు. మోకాలే విద్యా విధానాన్ని ప్రవేశపెట్టారు. మనకు పాశ్చాత్య విద్యా విధానాలను బోధించారు. మన దేశ చరిత్రను కప్పిపుచ్చారు. ఎంతో గొప్ప వీరులున్న ఈ దేశంలో వారి చరిత్రను చదవనీయకుండా చేశారు. విదేశీ పాలకులు తమ అనుకూలంగా ఉండే చదువును మాత్రమే ఈ దేశంలో చెప్పారు. స్వతంత్రం వచ్చిన తర్వాతైనా ఈ పద్ధతి మారిందా అంటే అది లేదు. కాంగ్రెస్ పాలనలో మొకాలే విద్యా విధానమే సాగింది. ఒక పట్టాన చెప్పాలంటే ఈ వైఖరి మరింత ఎక్కువైంది. దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎక్కువ ఏళ్లు పాలించింది కాంగ్రెస్ పార్టీని. అయితే అధికారం మాత్రమే కాంగ్రెస్ పార్టీది, ఐడియాలజీ అంతా కమ్యూనిస్టులదే సాగింది. రోమిల్లా థాపర్, ఇర్ఫాన్ హబీబ్ వంటి లెఫ్టిస్టులు మన చరిత్ర పుస్తకాలను లిఖించారు. వీరి వల్ల మన చరిత్ర అంతా నాశనమైపోయింది. మన దేశ వీరుల గురించి కాకుండా విదేశీ దండయాత్రికులపైన మొఘల్ పాలకుల గురించి చదువుకునే దౌర్భాగ్యం ఏర్పడింది. మొఘలులు గొప్పవారని, ఛత్రపతి శివాజీ పొట్టివాడని అవమానించారు. ఇక మన సంస్కృతి విషయానికి వస్తే వాటి గురించిన ఆనవాలు సైతం మన పుస్తకాల్లో లేకుండా చేశారు. వేద జ్ఞానం మనకు అందకుండా పోయింది. ఉపనిషత్తులు లాంటివి ఏవి మన పుస్తకాల్లో లేవు. అందుకే మనకు మన దేశ సంస్కృతి అస్సలు తెలియదు. వీటి ప్రతులు కూడా ఇప్పుడు అందుబాటులో లేవు. ఎక్కడో కొన్ని మాత్రమే భద్రపరచబడ్డాయి. మన దేశంలో ఉన్న కొన్ని గ్రంథాలను అమెరికా, బ్రిటన్లు తరలించుకుపోతున్నాయి. దీనివల్ల మన సంస్కృతి సారం విదేశాలకు అందుతుంది తప్ప మనకు అందటం లేదు. ఇప్పటికైనా ప్రాచీన వేద విజ్ఞానంతో పాటు మన పురాతన సంస్కృతిపై పూర్తి పరిశోధన జరగాలి. అందుకు తగినట్లు చరిత్ర పుస్తకాలను లిఖించాలి. లేకపోతే మన దేశ సంస్కృతి మరింతగా నాశనం అయిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నట్టుగా అడుక్కోవడానికి అనేది ఈ ఛానల్ పెట్టలేదండి. నిజంగా సంపాదించడానికైతే ఏ శాటిలైట్ ఛానల్లో ఒక పక్కన నుంచి దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే, సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద చర్చలు పెడుతూ వాటి మీద డిబేట్లు చేస్తే శాలరీస్ మస్తు సంపాదించుకోవచ్చు ఇంతకంటే. అండ్ ఏదైతే సనాతన ధర్మం, దేశహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధి అనే మేము కాన్సెప్ట్ తీసుకున్నామో ఈ కాన్సెప్ట్ని వదిలేస్తే మస్తు పైసలు సంపాదించుకోవచ్చు. డబ్బు సంపాదించాలి అంటే చాలా ఉన్నాయండి. ఒక ఛానల్ని పెట్టుకొని ఒక ఆడపిల్లగా వచ్చే విమర్శల్ని, బాడీ షేమింగ్ గురించి చేస్తున్న కామెంట్లని తట్టుకుంటూ ఇలా ప్రతి ఒక్కరిని సహాయం కోరుకుంటూ ఛానల్ని నడపాల్సిన అవసరం లేదు. ఇది ఛానల్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం నిజాల్ని నిర్భయంగా చెప్పగలగాలి. సనాతన ధర్మానికి, దేశహితానికి వెన్ను చూపకుండా అడుగులు ముందుకు వేస్తూ ప్రజలలో అసలైన చరిత్రను తెలియజేయాలి. భారతీయులంతా కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక భగత్ సింగ్ వారసులే. కానీ వాళ్ళలో తప్పుడు సమాచారాన్ని తీసుకువెళ్తూ వాళ్ళలో ఉన్న ఆ భావజాలాల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి ఆ భావజాలాన్ని తట్టి లేపాలి అంటే అసలు చరిత్ర తెలియచేయాలి, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. అందుకే అడుగడుగున ఆటంకాలు వస్తున్నా, అడుక్కుంటున్నారు అన్నా, ఇంకో విమర్శ చేసినా కూడా తట్టుకొని ముందుకెళ్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మాకెంతో సహకరిస్తుంది. ఆఫీస్ పెట్టాలి అనుకొని, ఇంకా మిగిలినవి చాలా చేయాలి అనుకొని, ఈవెన్ స్టాఫ్కి శాలరీస్ విషయంలో కూడా చాలా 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 కష్టపడుతున్నాం. ఏదో ఒక కెమెరా పెట్టేసి రోజుకు ఒక వీడియో చేసేసి అక్కడితో వదిలేయాలి అనేది నా ఉద్దేశం కాదు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ విషయాల్లో అసలు వాస్తవాల్ని మీకు అందియాలి అని, అలాంటప్పుడు స్టాఫ్ అవసరం అనేది కూడా చాలా పడుతుంది. వీటన్నిటి నేపథ్యం కోసమే మీ సహాయం అడుగుతున్నాను. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి ఆర్థికంగా సహాయాన్ని అందించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుక ద్వారా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.